జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఇవాళ వీడియో టాపిక్ ఏంటంటే, స్వామివారిని మనం ధ్యానంలో కూర్చుంటాం కదా, ధ్యానించినప్పుడు రకరకాల ఆలోచనలు మనకు వస్తుంటాయి. స్వామి ప్రాపర్ అంటే స్వామి ఎలా ఉంటారు అనేది మనకి పర్ఫెక్ట్ ఒకసారి మన ధ్యానం కుదరదు. సో అలాగే అనుష్ఠానం చేసుకునేటప్పుడు ఏంటంటే పదకొండు సార్లు కుదిరి, అదే మనకు సమయం లేనప్పుడు పదకొండు సార్లు అష్టాక్షరి మంత్రం జపం చేసిన తర్వాత మళ్ళీ కుదిరినప్పుడు కుదిరినంత చేసుకోవాలి. కానీ అనుష్ఠానంలో ఉన్నప్పుడు మినిమం పదకొండు చే పదకొండు సార్లు అష్టాక్షరి జపించాలంటారు కదా. మనం ఒకటి రెండు మూడు అని లెక్క పెట్టలేం. సో అలా అలా కాకుండా స్వామి మనతో పాటే ఉండాలి, అంటే స్వామి మన మనసులో ఉండాలి, పదకొండు పదకొండు సార్లు కూడా మనం కౌంట్ అవ్వాలి అని అనుకుంటాం కదా. అదేవిధంగా మన ఇదే ఈ పదకొండు సార్లు ప్రతిరోజు ఈ నామాలు చెప్పుకుంటూ మన స్వామిని ధ్యానిస్తే మనకి స్వామి ఒక పిక్చర్ ఏదైతే ఉందో ఫోటో, అది మనకి కళ్ళ ముందు అలా గుర్తుండిపోద్ది అనమాట. సో అదే నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. అదేంటంటే ఇప్పుడు ఈ పెరుమాళ్ళు ఉన్నారు కదా, మీ ఇంట్లో ఏ మీ ఇంట్లో ఏ మూర్తి ఉంటే ఆ మూర్తిని మీరు ధ్యానించుకుంటాం కదా స్వామిని. సో ఆ మూర్తిని ఎలా ధ్యానించాలండి ఇప్పుడు వివరిస్తాను, ఒకసారి చూడండి. నేను ఎలా ధ్యానించుకుంటాను స్వామిని అంటే, ఫస్ట్ మనం పాదాల దగ్గర నుంచి శరణాగతి అంటే మనం పాదాల దగ్గర నుంచి వస్తాం కాబట్టి పదకొండు పదకొండు అంగీలు కదా మనం లెక్క పెడదాం. చూడు, ఫస్ట్ వన్ ఒకటి అంటే నమో నారాయణాయ అంటే మనం ఏదైతే ప్రణవం చేసి చెప్తాం కదా, అంటే నా దానికి ముందు ఓంకారం చేసి చెప్తాము. సో అష్టాక్షరి మంత్రం చెప్పేటప్పుడు ఫస్ట్ ఓం చెప్పిన తర్వాత నమో నారాయణాయ అని చెప్పినప్పుడు ఫస్ట్ ఈ రెండు పాదాలు ఒకేసారి మనకి మనసులో రావాలన్నమాట. ఈ స్వామివారి రెండు పాదాలు ఏవైతే ఉన్నాయో ఈ రెండు ఒక్కసారిగా స్వామి బంగారు పళ్ళెంలో ఆ రెండు పాదాలు పెట్టినట్టుగా ఆ పాదాలను మనం తాకి మన కళ్ళకు అద్దుకున్నట్టుగా, అంటే తెలుసు కదా బంగారం పళ్ళెంలో స్వామివారి నీలి నీలివర్ణం వంటి పాదాలు పెడితే పారాణి పూసిన పాదాలు, పెద్ద పెద్ద కంకణాలు, కడియాలు, స్వామి పంచి కూడా కనిపిస్తూ ఉండాలి. అప్పుడు ఎలా ఉంటుంది చూడడానికి, చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది కదా. అది ఆ ధ్యానంలోకి రావాలి. ఫస్ట్ నామం మనం తలుచుకోగానే ఫస్ట్ సారి అక్షరాలు జపించినప్పుడు ఈ పాదాలు రావాలి. నెక్స్ట్ ఏంటి అంటే ఈ నడుము రావాలి. అంటే నడుము ఇదంటే ఇక్కడ నుంచి స్ట్రైట్ ఇలా మనం పైకి వెళ్ళాలి చూపు. నడుము అంటే నడుము దగ్గర తన పంచకట్టు, వడ్డాణం, ఆభరణాలు, ఇలా ఇలా వేలాడుతున్న రకరకాల ఏమంటే ఇలా వేలాడుతున్న ముత్యాల హారాలు, రకరకాలు ఉంటాయి కదా ఆభరణ, స్వామి ఆభరణాలు, అవన్నీ గుర్తుకు రావాలి. అది మీరు ఏ మూర్తిని తీసుకున్నా సరే ఆ మూర్తి ఏ ఆభరణాలు వేసుకుంటారో ఆ ఆభరణాలు మనకు గుర్తు రావాలి. ఇప్పుడు వన్ టూ రెండు అయింది కదా. మూడు ఏంటంటే ఈ హస్తం గుర్తు రావాలి మనకి, వరదాహస్తం అభయహస్తం అంటాం కదా. సో ఈ అప్పుడు మీరు లక్ష్మీనారాయణ తీసుకున్నప్పుడు మనకి ఇలా పైకి ఉంటుంది చెయ్యి, ఇట్లా పైకి ఉంటుంది. సో ఈ చేతిలో గద ఉంటుంది. సో అలా అప్పుడు ఇక ఒకటి రెండు మూడు తర్వాత నాలుగు. సో ఈ హ్యాండ్ రావాలి మనకి. తర్వాత ఈ మనకి వెంకటేశ్వర స్వామి ధ్యానించినప్పుడు అభయహస్తం వరదాహస్తం అంటే అది కటిహస్తం అంటాం కదా, ఈ నడుము పైన పెట్టుకున్న చెయ్యి మన స్వామి ఫోటో కళ్ళ ముందు కనిపించుకోవాలి. ఇక్కడికి ఎన్ని ఒకటి రెండు మూడు నాలుగు. సో నెక్స్ట్ ఐదు ఆరు అంటే ఇక్కడ శ్రీదేవి భూదేవి మనకు కనిపించాలి. అంటే ఇక్కడ మన శ్రీదేవి భూదేవి ధ్యానించినప్పుడు ఎలా ఉండాలంటే ఈ స్వామి ఇక్కడ ఉన్నట్టుగా, ఇటువైపు శ్రీదేవి ఇటువైపు భూదేవిగా ఉన్నట్టుగా మనం ఊహించుకోవాలి. అంటే అమ్మవారి రూపాలు ఏవైతే ఉన్నాయో పర్ఫెక్ట్ ఫుల్గా మనం ఊహించుకోవాలి. అప్పుడు ఏమైంది, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఓకే ఆరు, తర్వాత ఏడు ఎనిమిది, ఓకే తొమ్మిది, ఓకే చెప్తా చెప్తా. అయితే తర్వాత ఏంటంటే శంఖము చక్రం అంటే స్వామి రెండు చేతులతో శంఖ చక్రాలు పట్టుకున్నట్టుగా మనకి ధ్యానంలో కనిపించాలి. అంటే ఒక చేతితో చక్రం గిర్రం తిరుగుతున్నట్టు, ఒక చేతితో శంఖం ఇలా పట్టుకున్నట్టుగా మనకి ధ్యానంలోకి రావాలి. సో నెక్స్ట్ ఏంటంటే ఆ ముఖారవిందం ఏదైతే ఉందో ఆ నారాయణుడు ఆ తిరునామము ఆ ముఖము మొత్తం ఇలా వచ్చేయాలి. నెక్స్ట్ ఏంటంటే కిరీటం రావాలి పైకి. సో తర్వాత ఏంటంటే one two three four five six seven eight nine ten ten అంటే కిరీటం అనమాట. సో తొమ్మిది మన ఫేస్ రావాలి నైన్ టైమ్స్కి, పదోసారి కిరీటం రావాలి. పదకొండు ఏంటన్నప్పుడు పదకొండోసారి మనం అదే నామం చెప్పినప్పుడు మనకేం గుర్తు రావాలి అంటే వన్స్ మీరు శ్రీదేవి భూదేవి శ్రీవారి మొత్తం ఒకేసారి ఒకే ఫ్రేమ్లో మనం చూసినట్టుగా ఇలా ఒకే ఫ్రేమ్లో చూసినట్టుగా మనకి గుర్తు రావాలి. సో మనకు అలా గుర్తు రావట్లేదు అనుకో, అప్పుడేం చే అలా అలా అయినా చేసుకోవచ్చు. లేదన్నప్పుడు శ్రీదేవి భూదేవితో ఉన్న స్వామి ఈ పెరుమాళ్ళు ఎవరైతే ఉన్నారో మనం ధ్యానించే పెరుమాళ్ళు, ఆ పెరుమాళ్ళు మన గుండెల్లో ఉన్నట్టుగా మనం భావించుకోవాలి. మన హృదయం ఏదైతే ఉందో మనకి మన నాభి అంటే మన బొడ్డు దగ్గర మన చిటికిన వేలు పెట్టి మన బొటన వేలు గుండెలు పై కానిస్తే ఎంతవరకు వస్తుందో అక్కడ ఆ హృదయంలో స్వామి మనతో ఆ హృదయ సింహాసనంపై స్వామి ఇక్కడ ఇక్కడ ఏ విధంగా మనం ధ్యానించామో ఆ స్వామి మన గుండెల్లో కూర్చొని ఉన్నారు, కూర్చొని లేదా శయన భంగిమలో పడుకొని ఉన్నారు, శ్రీదేవి భూదేవి సేవ చేస్తున్నారు స్వామికి, ఆ స్వామి మనలోనే ఉన్నారు, మనతోనే ఉన్నారు అన్నట్టుగా మనం భావించుకోవాలి. సో అర్థమైంది కదా. ఫస్ట్ పాదాలు, రెండు నడుము, మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు, మొత్తం స్వామి సెట్ మొత్తం శ్రీదేవి భూదేవి మొత్తం ఎలా వచ్చేయాలి. లేదనుకోండి మన గుండెలను ఊహించుకోవచ్చు. సో ఇక్కడ మీ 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 సౌకర్యాన్ని బట్టి మీకు ఎలా ధ్యానం కుదిరితే అలా ధ్యానం చేసుకోండి. సో ఇది ఏంటంటే స్వామితో మనం ఒకటి ఇప్పుడు మనకి ఏంటంటే ఆ అంగాలు ఉపాంగాలు అంటాం కదా, ఇవన్నీ ఒక్కొక్క అంగాన్ని మనం ధ్యానించుకున్నప్పుడు మనకి షోడశోపచార పూజలో ఒకటి ఉంటుంది ఏంటంటే హస్తో పూజ మీ పాదో పూజ అంటాం కదా. సో ఇవన్నీ కూడా స్వామి యొక్క ఒక్కొక్క నామం వచ్చినప్పుడు ఆ స్వామి యొక్క అంగాలు, చేతి కాళ్ళు, చేతులు ఇవన్నీ మనకి ధ్యానంలోకి వచ్చేయాలి. సో అదొకటి. రెండోది ఏంటి అంటే ఇలా చేయడం వల్ల మనకి అంకిల్ కౌంట్ సరిపోద్ది. అంటే నువ్వు పదకొండు సార్లు చేశాను అనే అనే భావన ఉండదు. ఇంకా మీరు ఎన్నిసార్లు చేసినా, మీరు పది సార్లు చేసిన పది పదులు వంద, పదకొండు సార్లు అంటే పదకొండు అంటే నూట పదకొండు. సో ఇలా సరిపోద్ది అనమాట. అంటే మనం ఎన్నిసార్లు చేసాము అనేది పక్కన పెడితే, సో మన మనకు ధ్యానం కుదిరిందా లేదా, మనం పర్ఫెక్ట్గా ధ్యానం చేసామా లేదా, మన ధ్యానంలో స్వామివారు ఫుల్గా కనిపించారు కంప్లీట్గా అనేది మనకి ఇంపార్టెంట్ అనమాట. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో నేనైతే ఇలానే ధ్యానించుకుంటాను స్వామి ప్రతిరోజు. సో మీకేమైనా హెల్ప్ అవుతుంది అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. సో ఇది ఇవాళ వీడియో. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ వీడియో మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు. జై శ్రీమన్నారాయణ, కృష్ణ అర్పణ. ఆధ్యాత్మికపరంగా నాతో వ్యక్తిగతంగా మీరు మాట్లాడాలి అనుకుంటే నా ఇన్స్టాగ్రామ్ ఐడి, ఈమెయిల్ ఐడి, అలాగే ఫేస్బుక్ ఐడి కూడా మీకు డిస్ప్లే మీద వచ్చాయి. అలాగే అదే ఐడీస్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో పెట్టాను. అవన్నీ చెక్ చేసి మీ మీ సౌకర్యాన్ని బట్టి మీ యొక్క మెసేజ్ని నాకు పంపించండి. మీ ప్రతి ఒక్క మెసేజ్ నేను చదువుతాను, మీతో నేను మాట్లాడతాను.